జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు, జనని ఈశ్వరి మాతకు, పరిపూర్ణ సిద్ధమూర్తికి, అల్లాడబల వీరభద్ర స్వాముల వారికి, పూజ్యపాద శ్రీ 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 యోగేశ్వర గురుదేవుల వారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం అద్భుతంగా ఈ సంఘటిత శక్తితో అయోధ్యలో మందిరం నిర్మాణం చేసుకున్నాం. ఈ ధర్మాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ మైదుకూరు కేంద్రంగా ఈ ధర్మం అద్భుతంగా పరిడవిల్లుతూ అనడానికి ఏమాత్రం సందేహం లేదు. నేను లోగా సామూహిక హారతులకి మైదుకూరు రావడం జరిగింది. వేకువజామున నాలుగు గంటలకు మైదుకూరు మాతృమూర్తులు అందరూ స్నానం చేసి సుమారు మూడు వందల యాభై మందికి పైగా మాతృమూర్తులు హాజరైతే నేను చాలా ఆశ్చర్యపోయినటువంటి సంఘటన. స్వగృహంలో పెళ్లి పేరెంటాలు అయితే ఏమైనా చేస్తారేమో తప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకి ఆ సమయంలో లేచి రావడం అంటే మైదుకూరులో ఉన్నటువంటి మాతృమూర్తులకు మాత్రమే చెల్లినటువంటి విషయం. గట్టిగా చెప్పాలి. నేను ఒంగోలులో మా ఆశ్రమ కార్యక్రమంలో చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని నేను ప్రస్తావించినటువంటి విషయం. మైదుకూరులో మూడున్నర వయసు స్నానం చేసి నాలుగు గంటలకి మూడు వందల యాభై మందికి పైన మాతృమూర్తులు హాజరయ్యారని చెప్తే ఆశ్చర్యపోయారు అక్కడ. ఆ రోజు మీకు ఒక మాట చెప్పాను నేను. మైదుకూరు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వేంచేసి ఉన్నారు అని. కృతయుగంలో నరసింహస్వామి అవతారం, త్రేతాయుగంలో నా రామావతారం, అది ఉత్తర దేశంలో జరిగినటువంటిది. ద్వాపరయుగంలో కృష్ణావతారం, అది కూడా ఉత్తర దేశంలోనే జరిగింది. కలియుగంలో వచ్చిన వీరబ్రహ్మేంద్ర అవతారం దక్షిణ దేశంలో జరిగినటువంటి అంశం. ఆయన దేశ సంచారం చేసి అప్పుడు ఒక ముప్పై నలభై ఏళ్ల కంటే ఎక్కువ ఉన్నటువంటి రవాణా సౌకర్యం లేనటువంటి కందెమల్లయ్యపల్లెలో స్థిర నివాసం ఏర్పరచుకుని అడుగు బడుగు వర్గాలకి కర్షకులకు అందరికీ అందుబాటులో ఉండటానికి ఒక పల్లెకు వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి విరాట్ స్వరూపం శ్రీ మద్రాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఎవరి కోసం ఆయన అలా వచ్చాడు అంటే మన కోసం. పల్లెలకు వచ్చి అవతారం పల్లెల్లో ఉండి పల్లెల్లోనే తపో సమాధిలో పోయిన అవతారం ఏదైనా ఉన్నది అంటే అది శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. అది మీకు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. నేను ఆ రోజు ఆరుతలకు వచ్చినప్పుడు బ్రహ్మంగారి మఠం ఎంతమంది వెళ్ళారో చేతులు ఎత్తమంటే పదుల సంఖ్యలో కూడా చేతులు ఎత్తలేదు మీరు. అంటే మీరెవరు బ్రహ్మంగారి మఠం వెళ్ళలేదు అప్పటికి. ఆ రోజు నేను చెప్పాను ఇదే విషయాన్ని. కలియుగ అవతారం మీకు దగ్గరలో ఉన్నది, మీ సన్నిధిలో ఉన్నది. మీరు కాశీ వెళుతున్నారు, గయాగ వెళుతున్నారు, ప్రయాగ వెళుతున్నారు, రామేశ్వరం వెళుతున్నారు, అయోధ్య వెళుతున్నారు. బ్రహ్మంగారి మఠం ఎందుకు వెళ్ళడం లేదని నేను ప్రశ్నించాను. నా నా ఉపన్యాసం అయిపోయిన తర్వాత కొద్ది రోజులకే మైదుకూరు నుండి సుమారు మూడు వందల యాభై మందికి పైన పాదయాత్ర చేసుకుంటూ మాధవి అమ్మగారు ఆధ్వర్యంలో, వెంకటేశ్వర మాస్టర్ గారి ఆధ్వర్యంలో కన్యమల్లయ్యపల్లికి పాదయాత్ర చేస్తూ మధ్య మధ్యలో మజిలీల్లో బ్రహ్మంగారి చరిత్రని ప్రస్తావన చేసుకుంటూ కన్యమల్లయ్యపల్లి వెళితే కన్యమల్లయ్యపల్లిలో ఉన్నటువంటి ఆ గ్రామస్తులకి అర్థం కాలేదు అసలు విషయం. ఇంతమంది రావడం ఏంటి, ఒక్కసారిగా ఇంతమంది ఎలా వచ్చారు అని. దానికి కారణం అచలానంద స్వామి. అచలానంద స్వామి ఒంగోలుకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో బొమ్మెమనే గ్రామంలో ఆయన జన్మిస్తే ఒంగోలు వచ్చి ఆశ్రమం ఏర్పాటు చేసి ఒంగోలు స్థిరనివాసం ఏర్పరచుకొని నా సమాధి జేజనాయన దగ్గరగా ఉండాలని నాకు విరజానంద స్వామికి మాతా పరిపూర్ణానంద గారికి వారు ముందే ఆదేశిస్తే మేము బ్రహ్మగారి మఠంలో దగ్గర రామచంద్రారెడ్డి అనే మహానుభావుడు స్థలం ఉండడం ద్వారా అక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసి స్వామివారు తుదిశ్వాస విడిచిన తర్వాత మహాసమాధి తోట్లపల్లిలో చేయడం జరిగింది. అంటే రెండు వందల కిలోమీటర్ల దూరం నుండి అచలానంద స్వామి ఆయన యొక్క సమాధి ప్రక్రియను జేజనాయన సన్నిధిలో చేస్తున్నటువంటి అంశం. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. చెప్పండి అండి. కాసేపు మిగతా విషయాలన్నీ ప్రక్కన పెట్టండి. నాకు ఇచ్చింది పది నిమిషాలు సమయం మాస్టర్ గారు, అందులో ఐదు నిమిషాలు అయిపోయి ఉంటుంది. మిగతా ఐదు నిమిషాలు జాగ్రత్తగా వినండి. మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు మన మైదుకూరు వస్తారు. మైదుకూరు రావడం నాకు చాలా ఇష్టం. నేను మైదుకూరు ఏదైనా పని కోట్లపల్లి వచ్చిన మైదుకూరు వస్తే నాకు వెంకటేశ్వర మాస్టర్ గారు, మాధవి అమ్మగారు గుర్తు వస్తారు. మేము సామిక హారతులకి వెంకటేశ్వర మాస్టర్ గారిని పిలిచాము ఒంగోలు.
రా కృష్ణ మందిరంలో స్వామికి హారతలకి పాంప్లెట్లు వేయించాం, అద్భుతమైన ప్రచారం ఇచ్చాం. వెంకటేశ్వర మాస్టర్ గారు వస్తే ఎనిమిది మంది వచ్చారండి. ఏమండి గ్రీటింగ్ చెప్పండి, చప్పట్లు పడండి. ఎనిమిది మంది కోసం. అవునా? మాస్టర్ గారు ఏమనుకున్నారో తెలియదు, నాకేం మాట్లాడలేదు. తర్వాత నెలలో మాధవి అమ్మగారిని పిలిచాం. ఆ ప్రక్కనే కృష్ణ మందిరంలో ఐదుగురు వచ్చారండి. గ్రీటింగ్ చెప్పండి. మాస్టర్ గారికి ఎనిమిది మంది వస్తే అమ్మగారికి ఐదుగురు వచ్చారు. అప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అసలు ఎందుకు రావడం లేదు హారతులు, మనం మన భక్తులు ఎలా తీసుకురావాలని ఆలోచించి తదుపరి నుంచి వీళ్ళు ఎవరిని పిలవకుండా ముందు అలవాటు చేయాలి అని చెప్పి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఏర్పాటు చేసి కార్యక్రమం పెడితే నూట యాభై మంది వచ్చారు. అక్కడ నుండి గాయత్రి మందిరం, షిరిడి సాయి మందిరం ఉంది, ఒంగోలు ప్రఖ్యాతమైనటువంటి మందిరం, దానికి రెండో షిరిడి అని పేరున్నది. ఆ మందిరంలో పెడితే కార్యక్రమం హారతులు మందిరం పట్టగా రోడ్డు మొత్తం నిలబడ్డారు. ఇవాళ ఒంగోలు మందిరాలు అన్నీ చేసి ప్రక్కన గ్రామాలన్నీ చేస్తున్నాం. పోయిన నెల దొనకొండలో కార్యక్రమం చేస్తే మాకు తొంభై ఐదు కిలోమీటర్లు దొనకొండ బస్సు పట్టకుండా అమ్మగారు ఇచ్చారు. నేను హారతులకి ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నా అరవై డెబ్బై మంది మాతృమూర్తులు నా వెంట వస్తున్నారు. నాకు ఆనందదాయకమైనటువంటి విషయం. ఆ రోజు వీరిద్దరికీ రాని కారణంగా నేను గట్టిగా నిర్ణయం తీసుకొని పాంప్లెట్లు వేసి ప్రతి ఇంటికి పంచి మన ధర్మానికి మీరు రండి, గడప దాటండి, ఆశ్రమ ప్రవేశం చేయండి, జన సమూహంలోకి రండి అనే ఒక నినాదాన్ని చెప్పి ఆ విధంగా బయటికి తీసుకొస్తే వాళ్ళు ఎక్కడ హారతులు జరిపినా మా దగ్గరకు వచ్చి మా ఊళ్ళో జరపండి, మా ఊళ్ళో జరపండి అని మమ్మల్ని అడుగుతున్నారు. మైదుకూరే దీని కేంద్రం. ఇవాళ ఒంగోలులో అంత అద్భుతంగా జరగడానికి కారణం వెంకటేశ్వర మాస్టర్ గారు, మాధవి అమ్మగారు. ఒక్క హారతికైనా విరజానంద స్వామి నమ్మితే ఒంగోలు రానంటాడు స్వామి. అవునా? కారణం ఏంటంటే మీరు గట్టిగా పట్టుకున్నారు ఇక్కడ స్వామిని. ఇవాళ విరజానంద స్వామి వస్తున్నాడని తెలిస్తే నేను వచ్చి ఉండేవాడు కాదు. అంటే మేమిద్దరం ఒక వేదిక మీదకి వచ్చే చాలా తక్కువ. ఎందుకు వచ్చి ఉండేవాడు కదంటే ఇద్దరం ఒకే ఆశ్రమం కదా, ఇంకిద్దరం ఎందుకు అనే అభిప్రాయం ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామి నేను కూడా వస్తున్నాడని చెప్పాడు. నన్ను మోసం చేసామని చెప్పాను. నాకు అమ్మగారు చెప్పలేదు, మాస్టర్ గారు చెప్పలేదు, స్వామి వాడు వేదిక మీదకి వస్తున్నాడు. అయితే నాకు తోడు నువ్వు కూడా రమ్మని మా అమ్మాయిని తీసుకొచ్చాను.
ఆ అమ్మాయి స్ఫురద్రూపి, మంచి మేధాశక్తి కలిగినటువంటి అమ్మాయి, ఏకసందాగ్రహి. ఒక కఠోపనిషత్తులో ఒక మాట చెప్తాడు, గురువు ఎంత నిష్ణాతుడో శిష్యుడు అంతే నిష్ణాతుడు కావాలి. విరజానంద స్వామిని నేను తయారు చేస్తానని గర్వంగా చెప్పుకుంటాను నేను. విరజానంద స్వామి చదువుకునేటప్పుడు నువ్వు బిఏ తీసుకో, మరి ఆశ్రమానికి కావాలని అబ్బాయిని ఒప్పించి ఈ మార్గంలో తీసుకొచ్చి ఈ మార్గంలో తీసుకొచ్చిన తర్వాత కాశీ పంపించి ప్రస్థానత్రయం వేదం నేర్పేసి వదిలేస్తే వాడ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ ఆశ్రమాన్ని తీసుకెళ్ళగలిగే స్థాయికి ఎదిగాడు విరజానంద స్వామి. ఈ స్థాయి సిద్దానంద స్వామికి లేదు. సిద్దానంద స్వామి చదువుకోవడం చదువుకోలేదు, ఆ రోజు అవకాశం లేదు. నేను చిన్నప్పటి నుంచి అచలానంద స్వామి దగ్గర తిరిగాను. అచలానంద స్వామిని ఒకటి అడిగాను, ఈ ఆశ్రమానికి పరంపరాగతమైన పీఠాధిపతి కావాలి, ఒక అద్భుతమైన పీఠాధిపతిని తయారు చేయండి అని చెప్పాను. అప్పుడు ఎవరిని నేను అడిగాడు, విరజానంద స్వామి అని చెప్పాడు. అంటే మీ అన్న కొడుకే నీకు కావాలా, వేరే వాళ్ళు అక్కర్లేదా అని అడిగాడు నన్ను. ఇదేమని అడిగాడు, వేరే వాళ్ళు ఎవరు నాకు దొరకలేదు, ఆ అబ్బాయికి అన్ని రకాల సామర్థ్యం ఉన్నది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను అబ్బాయిని. ఈ స్వామి ఇలా తయారు కావడంలో ప్రధానమైన పాత్ర మాతా పరిపూర్ణానంద గారిది. ఓ అద్భుతంగా తయారు చేసినటువంటిది. టైం అయిందేమో, ఇంకొక రెండు నిమిషాలు టైం తీసుకుంటాను నేను. ఇవాళ నేను అచలానంద స్వామి సమాధి దగ్గర చెప్పాను. నేను అచలానంద స్వామి పరంపరించినప్పుడు కూడా ఆయనకు అదే చెప్పాను, నేను అద్భుతమైన పీఠాధిపతిని మీకు వారసుడుగా తయారు చేయాలి తయారు చేయగలిగాను స్వామి, నా బాధ్యత నెరవేరిందని. అచలానంద స్వామి నా తర్వాత పీఠాధిపతి నువ్వే కావాలని అడిగాడు. అది కుదరదు అని చెప్పాను. ఎందుచేత అని చెప్పాడు. నాకు వైవా వివాహం జరిగింది, నేను గృహస్థుడిని, ఇతరు సన్యాసి తీసుకున్నాం, అయినప్పటికీ నేను పీఠాధిపత్యం తీసుకుంటే తరువాత ఎవరైనా గృహస్థుల పీఠాధిపతికి వస్తే పీఠాలు దెబ్బతినే అవకాశం ఉన్నది. గృహస్థులు పీఠాధి గృహస్థులకు వ్యతిరేకం కాదు, పీఠాధిపత్యానికి గృహస్థులకి నేను అంగీకరించను. నేను చాలా ఆశ్రమాలు అధ్యయనం చేశాను. గృహస్థులు పీఠాలుగా ఉన్నటువంటి ఆశ్రమాలు అంతర్ధానమైనటువంటి సంఘటన అనుభవంలో జరిగినటువంటిది. అందులో నేను పీఠాధిపతిని కావడానికి లేదు. విరజానంద స్వామి కావాలంటే మూడు రోజులు నాకు అచలానంద స్వామికి వాదం జరిగినటువంటి సంఘటన. అంటే నన్ను పరీక్షించడానికి ఆయన ఆయనే ఆయన తయారు చేసుకున్నాడు ఆ విధంగా. ఆ తర్వాత స్వామి అంగీకరించాడు. స్వామిని పీఠాధిపతి చేసిన తర్వాత నాకు సంతృప్తి కలిగింది. ఆ రోజు కలిగిన సంతృప్తి నాకు జీవితంలో ఎప్పుడు కలగలేదు. ఎందుకో తెలుసా? సమర్థవంతుడైన పీఠాధిపతిని ఈ సంస్థకు తీసుకురాగలిగాము అని. తర్వాత ఈ మాతాజీని తీసుకొచ్చేటప్పుడు విరజానంద స్వామి నన్ను అడిగాడు, వీళ్ళ అమ్మగారిని పిలిచాం. అడిగినప్పుడు విరజానంద స్వామి సెలక్షన్ మూడో వాళ్ళు పేరు పెట్టడానికి వీల్లేదు, నన్ను అడగాల్సిన పని లేదు, ఇంకేమన్నా అడగాల్సిన పని లేదు, మన ఆశ్రమానికి తీసుకుందామని చెప్పాను నేను. ఆ అమ్మాయి ఇల్లు వదిలి, తల్లిదండ్రులను వదిలి, బంధువులను వదిలి, దాయాదులను వదిలి ఆశ్రమంలో వచ్చి ఉంటుందంటే ఎంత ప్రజ్ఞ కలిగినటువంటి ఆ అమ్మాయి చూడండి. అందుకే కఠోపనిషత్తులో చెప్పినటువంటి ఆ వాక్యానికి విరజానంద స్వామి ఈ మాతృమూర్తి సరిపోతుంది. కాబట్టి నేను విరజానంద స్వామి చెప్పాను, నేను అద్భుతమైన పీఠాధిపతిని తయారు చేసుకోగలిగాను, తర్వాత బాధ్యత నీదే అని చెప్పాను. నా కళ్ళ ముందే అద్భుతమైన పీఠాన్ని పీఠాధిపతిని తయారు చేసి స్వామి ఇదిగో మీ బిడ్డ అని చెప్పి నాకు చెప్పాడు స్వామి. ఇంతకన్నా ఇంకా కావాల్సింది ఏముండదు. మేము రథయాత్ర చేశాం పోయిన సంవత్సరం. దాంట్లో ప్రధానమైన పాత్ర పోషించిన వాడు వెంకటేశ్వర మాస్టర్ గారు, మన కోలాటం మాస్టర్ గారు, ఇంకా వారి పేరు బ్రహ్మయ్య గారు. వీళ్ళు ప్రతి గ్రామం తిరిగితే హరిజన వాడల్లో హిందువులు రాని వాడల్లోకి రథయాత్ర రానిచ్చి వాళ్ళు హారతులు పెట్టి బ్రహ్మంగారిని స్వాగతించినటువంటి సంఘటన మనకు జరిగినటువంటి. ఈ విధంగా అనేక అద్భుతాలు జరిగాయి. మనకు సమయం లేదు కనుక అచలానంద అచలానంద స్వామి నాకు బ్రహ్మోపదేశం చేసి నాకు నాకు అద్భుతమైన సాధన ఇచ్చి సాధన చేయించి ఇవాళ నేను ఒంగోలులో నేను ఎన్ని గంటలైనా సాధన చేయగలిగిన స్థాయి నాకు గురువు గారు ఇచ్చాడు. నేను సాధన చేసుకుంటున్నాను. ఇక్కడ పరిపూర్ణంగా సాయంకాలం నాలుగు గంటలకు తలుపేసుకుంటుంది ఆవిడ, ఏడు గంటలకు తలుపుస్తుంది. ఆ మూడు గంటలు ఎవరితో మాట్లాడకుండా సాధన చేస్తుంది. ఇవాళ అద్భుతంగా ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా చేసినటువంటి మీకు, వచ్చినటువంటి ప్రేక్షకులకి, మైదుకూరు కేంద్రంగా ప్రారంభమైనటువంటి హారతులు ఒంగోలులో కూడా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇది ప్రతి పట్టణంలో జరగాలి, ప్రతి గ్రామంలో జరగాలి, ఆంధ్ర రాష్ట్రం అంతా విస్తరించాలి. ఆంధ్ర రాష్ట్రంలో హారతుల కేంద్ర స్థానం మైదుకూరు పట్టణమే. ఇది ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ విశ్వవిరాట్ భగవాను వీరబ్రహ్మేంద్ర స్వామి మామ వీరబ్రహ్మేంద్రుల దివ్యానుగ్రహం, అచలానంద స్వామి అధ్యాసులతో దివ్యంగా భూయంగా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ శ్రీ గురుభ్యో నమః. om prasanthi.